అన్ని మతాల వారు కలిసి నిర్మించిన అద్భుతమైనటువంటి మందిరం.
UAE, United Arab Emirates. యుఏఈలోని అబుదాబిలో BAPS స్వామి నారాయణ సంస్థ నిర్మించిన సాంప్రదాయ హిందూ దేవాలయం. ప్రముఖ్ స్వామి మహారాజ్ ప్రేరణతో మరియు 14 ఫిబ్రవరి 2024న మహంత్ స్వామి మహారాజ్ చేత ప్రతిష్ఠించబడింది. ఇది అబుదాబిలో మొట్టమొదటి సాంప్రదాయ హిందూ మందిరం. 1997లో ప్రముఖ్ స్వామి మహారాజ్ అబుదాబిలో ఒక మందిరాన్ని ఊహించాడు. ఆగస్టు 2015లో యుఏఈ ప్రభుత్వం మందిరానికి భూమిని అందిస్తామని ప్రకటించింది. Abu Dhabi crown prince Sheikh Mohammed bin Zayed Al Nahyan మందిరానికి 27 ఎకరాల భూమిని బహుమతిగా ఇచ్చారు. సెప్టెంబర్ 2019లో మందిరం చట్టబద్ధమైనటువంటి హోదాను పొందింది మరియు డిసెంబర్ 2019లో నిర్మాణం ప్రారంభమైంది. ఈ మందిరము ఉత్తర రాజస్థాన్ నుండి గులాబీ ఇసుకరాయి మరియు ఇటలీ నుండి పాలరాయితో నిర్మించబడింది. ఈ మందిరము 108 అడుగుల పొడవు, 262 అడుగుల పొడవు మరియు 180 అడుగుల వెడల్పుతో ఉంది. నిర్మాణ ప్రక్రియలో పూర్తి డిజిటల్ మోడలింగ్ మరియు భూకంప అనుకరణలకు గురైనటువంటి మొదటి హిందూ రాతి మందిరం ఇది. ఈ మందిరము మతాంతర సామరస్యానికి చిహ్నంగా ఉంది. ఇది వివిధ మత నేపథ్యాల ప్రజల మధ్య అవగాహన, అంగీకారం మరియు ఐక్యతను పెంపొందించడానికి యుఏఈ మరియు భారతదేశం యొక్క మంచి సంబంధాలను సూచిస్తుంది. మందిర శిల్పాలు రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం మరియు హిందూ వ్యక్తుల జీవితాల నుండి కథలను మాత్రమే కాకుండా అరేబియా, ఈజిప్షియన్, మెసోపోటేమియన్ మరియు స్థానిక అమెరికన్ ఇతర నాగరికతల కథలను కూడా కలిగి ఉంటుంది. మందిర సముదాయంలో సాంప్రదాయ హిందూ మందిరం, సందర్శకుల కేంద్రం, ప్రార్థనా మందిరాలు, ప్రదర్శనలు, అభ్యాస ప్రాంతాలు, పిల్లల కోసం క్రీడా ప్రాంతం, నేపథ్య తోటలు, నీటి వనరులు, ఫుడ్ కోర్టు మరియు బహుమతి దుకాణాలు కూడా ఉన్నాయి. మందిరం మధ్యలో స్వామి నారాయణ్ మరియు గుణాతీతానంద్ స్వాముల వారి పాలరాయి విగ్రహాలు ఉన్నాయి. రెండవ మందిరంలో విష్ణువు అవతారమైన కృష్ణుడి పాలరాయి విగ్రహము రాధా సమేతంగా ఉంటుంది. అలాగే మూడవ మందిరంలో సీతారాముల విగ్రహాలు, అలాగే లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. నాలుగవ మందిరంలో పార్వతీ పరమేశ్వరి విగ్రహాలు, వారి పుత్రులైనటువంటి గణేశుడు, కార్తికేయ విగ్రహాలు ఉన్నాయి. ఐదవ మందిరంలో విష్ణువు అవతారమైనటువంటి వెంకటేశ్వరుడు శ్రీనివాసునిగా నల్ల గ్రానైట్ విగ్రహాలు మరియు సంపద దేవత అయినటువంటి లక్ష్మీదేవి అవతారము అయినటువంటి పద్మావతి విగ్రహాలు ఉన్నాయి.
ఆరవ మందిరంలో కృష్ణుడి రూపమైనటువంటి జగన్నాథుడి విగ్రహాలు అతని తోబుట్టువులు సుభద్ర మరియు బలభద్రులతో కలిసి ఆరవ మందిరంలో ఉన్నారు. ఏడవ మందిరం అయ్యప్ప దేవునికి అంకితం చేయబడింది. ఆయన మూర్తి పంచలోహ అనగా సాంప్రదాయ 5 లోహ మిశ్రమంతో తయారు చేయబడి ఉంది. ఈ మూర్తితో పాటు కేరళలోని శబరిమల అయ్యప్ప ఆలయం యొక్క 18 పవిత్ర మెట్ల నమూనా కూడా ఉంటుంది. ఈ హిందూ మందిరాన్ని నిర్మించడానికి భూమిని ఒక ముస్లిం రాజు విరాళంగా ఇచ్చాడు. ఈ ప్రాజెక్టుకు ప్రధాన వాస్తుశిల్పి కాథలిక్ క్రైస్తవుడు మరియు నిర్మాణ ప్రాజెక్టును పార్సీ యాజమాన్యంలోని కంపెనీలో పనిచేసే సిక్కు నిర్వహించాడు. పునాది రూపకర్త బౌద్ధుడు మరియు మందిర దర్శకుడు జైనుడు. ఈ మందిర ప్రాజెక్టులో మతాంతర్గామి మరియు సాంస్కృతిక సామరస్యం యొక్క ప్రాముఖ్యతను ఈ మందిరం సూచిస్తుంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మందిరాన్ని ప్రజలకు అంకితం చేయడంలో మహంత్ స్వామి మహారాజ్తో కలిసి పాల్గొన్నారు. నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఈ ఆలయము మొత్తం ప్రపంచానికి మత సామరస్యం మరియు ప్రపంచ ఐక్యతకు చిహ్నంగా మారుతుంది అని అన్నారు. ఇక్కడ వివిధ ప్రాంతాలు, మతపరమైన మరియు జాతి వైవిధ్యాల నుండి వచ్చినటువంటి ప్రజలు శాంతి, సామరస్యం మరియు సహకారంతో నివసిస్తున్నారు. యాత్రికులను, సందర్శకులను ఈ మందిరము ఎంతగానో ఆకర్షిస్తుంది. సర్వమత సమానత్వానికి నిదర్శనం ఈ మందిరము. ప్రజలలో సర్వమత సమానత్వాన్ని, ఐక్యతను, సాంప్రదాయబద్ధమైన సమిష్టి కృషిని పెంపొందింపజేసే ఇలాంటి దేవాలయాలను ఎన్నో నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ప్రతి ఒక్కరూ ఈ మందిరాన్ని దర్శించడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.